అందరికీ గుడ్ ఈవినింగ్. ముందుగా ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకోవడానికి మేము ఈవినింగ్ ఆ, వంశీ గారి ఇంట్లో జరిగిన ఇన్సిడెంట్ వల్ల అసలు we completely wanted to quit, but మా రెస్పాన్సిబిలిటీ జనాలకి thanks చెప్పాల్సిన బాధ్యత కూడా ఉంది కాబట్టి we just wanted to keep it simple. So వచ్చిన మీడియా అందరికీ చాలా పెద్ద thanks. And I personally want to thank about my five years of journey from Falaknuma Das also. Five years back छोटे छोटे बच्चों को सबको वो फिल्म पसंद आया था. అండ్ ఇప్పుడేమో छोटे बच्चे बड़े बच्चे అందరికి. So this film is for everyone. Thank you జనాలందరికీ, the way they are accepting and encouraging the film. Almost one and half two months అయినా మనం హౌస్ఫుల్ హౌస్ఫుల్ బోర్డ్స్ చూసి అండ్ థియేటర్ నిండా జనాలు ఉండి, ఆ హడావిడి, ఆ సెలబ్రేషన్ మళ్ళీ ఫైనల్లీ మా సినిమాతో వచ్చింది అని చాలా గర్వంగా చెప్తున్నాము. అండ్ ఇంకా సేమ్ నిన్న మనం మాట్లాడుకున్నట్టే ఇంకో దిక్కు జరిగే పంచాయతీ అది జరుగుతూనే ఉంది. బుక్ my show open చేస్తే వన్లు వేల మంది, వన్లు బాట్లు అవి ఇవి అన్ని నడుస్తున్నాయి. కానీ ఆ, వాళ్ళందరికీ కూడా చెప్పదలుచు చెప్పదలుచుకుంది ఏంటంటే, ఏం చేసినా మీరు హౌస్ఫుల్ అనే బోర్డు పడ్డం ఆపలేదు. మ్యాట్నీకి షో నుండి, ఫస్ట్ షో నుండి అసలు ఎంత లెవెల్ పికప్ అయిందని అందరు డిస్ట్రిబ్యూటర్లు ఫోన్ చేయడం. అండ్ టైగర్ రుకేగా నహీ, టైగర్ బహుత్ ఆగే భాగేగా. Let's see how far it goes. Thank you.
Good evening అండి. First of all, thanks to all the media who have come here, and చాలా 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 హ్యాపీగా ఉందండి from what we thought of Gangs of Godavari, and ఈ రోజు మీ అందరి ముందుకి వచ్చి అండ్ ఆడియన్స్ నుంచి ఇంత ఇన్క్రెడిబుల్ రెస్పాన్స్ వచ్చినప్పుడు I'm very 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 happy. ఈరోజు ఫోన్ మోగుతూనే ఉంది. And thank you, thank you to మొత్తం ఈ రెండు స్టేట్స్లో ఉన్న ప్రేక్షకులందరికీ thank you, thank you, thank you, big thank you, thank you so much. It is a very personal ముందు మన స్టేట్స్ అయిపోతే అండ్ ఓవర్సీస్లో లండన్లోను, యుఎస్ నుంచి, మాకు ఆస్ట్రేలియా నుంచి, ఎక్కడెక్కడి నుంచి ఫోన్ చేసి సినిమా చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది అని చెప్తున్నారు. అండ్ ఇది ఇంకా బలమైన కథలు రాయడానికి, ఇంకా ముందుకు తీసుకువెళ్ళడానికి మాకు చాలా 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 హెల్ప్ అవుతుంది. అండ్ thank you అండి. ఇది this is a great energy, and Lankala Ratna మీతో మిగిలిపోతాడు. This is for sure, and this is going to run for long. Yeah, thank you.
కూడా కొంచెం కలెక్షన్స్ తగ్గేది ఉంటుంది.
నాకు తెలియదు ఆ రెండింటి. నా పొద్దున్న నుండి నాదే సరిపోయింది యాక్చువల్లీ. ఇప్పుడు ఒకసారి కొంచెంసేపు అయితే అసలు మిగిలిన ప్రపంచంలో ఏం జరుగుతుంది, అసలు నా సినిమా నేను కాకుండా అసలు ప్రపంచంలో ఏం జరుగుతుంది నేను తెలుసుకునే మాకు పని వర్క్ వర్క్ వర్కే సరిపోయింది జస్ట్.
ఓకే. ఇంకోటి ఏంటంటే మీ ప్రతి సినిమాలోనూ ఇద్దరు హీరోయిన్స్ ఉంటారు, అదేమన్నా సెంటిమెంటా ఏంటంటే?
నమస్తే. సెంటిమెంట్ నేను ఆలోచిస్తున్నా అన్నిట్లోనా హిట్ లో ఒకలే ఉన్నారు. హిట్ హిట్ సినిమాలో ఒకలే
దమ్కిలో ఓరి దేవుడా దమ్కి ఇలా చూసుకుంటూ పోతే చాలా సినిమాలు ఉన్నారు.
బాగుంటాయి కదా చూడటానికి. గామిలో ఒకలే ఉన్నారు, గామిలో ఉన్న ఒకరు కూడా హీరోయిన్ క్యారెక్టర్ మీకు తెలుసు. ఇట్లా లాస్ట్ లో మా అంటే ఒకసారి ఇట్లా అంటే అంత హీరోయిన్.
ఓకే. డైరెక్టర్ గారు నాగవంశీ గారు ఇప్పటికే దీనికి సీక్వెల్ చేస్తామని అనౌన్స్ చేశారు గతంలోనే. మిమ్మల్ని అడిగినప్పుడైతే మీరు సినిమా రిజల్ట్ని బట్టి చేస్తా అన్నారు. ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చా మనం త్వరలోనే అనౌన్స్మెంట్ కూడా?
హండ్రెడ్ పర్సెంట్ చేస్తామండి.
అలాగే పవర్ పేట గురించి కూడా.
పవర్ పేట కూడా ఉందండి. పవర్ పేట గురించి కూడా చాలా తొందరలోనే చెప్తాను దాని డీటెయిల్స్ అన్ని.
Yeah
yeah and yeah కథ అంతా రెడీ చేయాలి కదండి.
congrats అండి.
కథ అంతా అయిపోయిన తర్వాత రెడీ చేసిన తర్వాత చాలా డీటెయిల్గా దాని గురించి చెప్తాను.
Yeah thank you. Cinema lead ఇవ్వలేదు మీరు పార్ట్ టూ కి, అంటే ప్రీక్వెల్ వెళ్తారా?
అది చూస్తారు కదండి, దానికి చాలా ఉంది, అదంతా చెప్తాను, వివరంగా చెప్తాను. దాంట్లో ఏం చేయబోతున్నాం, ఏం జరుగుతుంది, ఏంటి అనేది.
హైలైట్ ఏంటంటే ఆ లీడ్ సినిమా ఫోన్లో ఉంది. మేము జస్ట్ లాస్ట్ మూమెంట్ లో ఒక టైటిల్ రిజిస్ట్రేషన్ బేసిక్ గా మేము నేను చెప్పినట్టు దీనికి వన్ టూ త్రీ అని ఉండదండి. సో the Godavari ఉంది కదా, గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి అనేది story will be about same guy, but the place location will change. So అది మా దగ్గర టైటిల్ రైట్స్ లేవు అది ఇది అని చెప్పి ఒక రీజన్ వల్ల మేము లాస్ట్ లో సపరేట్ గా మీకు ఇంకోసారి ఈవెంట్ పెట్టుకుని వద్దామని చెప్పి ఆగినాం అంతే. అవును సార్, అది ఒకసారి అది అది ఇప్పుడే ఈ రోజే రిలీజ్ అయ్యింది. కొంచెం ప్రశాంతంగా ఇంకో సినిమా గురించి మేము దా దాచ కుప్పలు కుప్పలు దాచాం సార్ లోపల.
సార్, గోదావరిని దీంట్లో కొత్తగా చూపించారు కదా, అంటే ఇప్పుడు డైరెక్టర్ గారు ఫస్ట్ నుంచి చెప్తూ వచ్చారు గోదావరి అంటే పచ్చని పొలాలు నదులు ఇవన్నీ, ఇందులో బట్ మంచి యాక్షన్ అలా చూపించారు. సో గోదావరిని కొత్తగా చూపించారు కాబట్టి ప్రమోషన్స్ అక్కడ సపరేట్ గా గోదావరి జిల్లాలకి ఏమైనా వెళ్ళి ప్లాన్ చేస్తున్నారా?
సో బేసిక్ గా నాకు అసలు ట్రైలర్ అక్కడ లాంచ్ చేయాలని ఉండే, కాకపోతే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ నడుస్తుండే కదా, సో లేకపోతే అసలు I really wanted to do మంచి అక్కడ రాజమండ్రిలో మంచి నీటి పక్కన పెట్టుకొని నాకు మంచి ఈవినింగ్, మధ్యాహ్నం పెడితే అయిపోతాం అందరం, మంచి ఈవినింగ్ పెట్టి చేయాలని ఉండే ట్రైలర్. కానీ మన ఎలక్షన్ కూడా నడవడం వల్ల మేము హైదరాబాద్లోనే చేసాం.
Director, last question.
Yeah,
మీరు గోదావరి జిల్లాల ఆ, ప్రజల్ని కించపరిచేలా మాట్లాడారని ఒక వివాదం అయితే వచ్చింది లాస్ట్ టైం నిన్న ఈవెంట్ లో కూడా.
అది అది చాలా నాకు వచ్చిందండి. అదే అదే వీడియోలో ముప్పై సెకండ్ల ముందుకెళ్తే నేను చెప్పాను నాకు క్లియర్ గా, మీకు తెలుసు నాకు తెలుసు.
ఆ, అవును అవును.
ఏంది- ఏమన్నా నేను పుట్టి పెరిగి అందరూ మా వాళ్ళందరూ ఎక్కడ ఉంది, నా ఫ్రెండ్స్ ఎక్కడ ఉంది, నేను ఎందుకు చేస్తాను అదే అది నా- అంటే నన్ను కూడా నన్ను కూడా వైరల్ చేయొచ్చు అనేది నాకు అప్పుడే అర్థమైంది.
అది యాక్చువల్లీ ఆంధ్ర ఆ-
ఎందుకంటే అది జరిగిన టెన్ డేస్ నేను దుబాయ్లో ఉన్నానండి, రీ రికార్డింగ్ జరుగుతుంది. ఆ తర్వాత చెన్నైలో ఉన్నా, వస్తే నువ్వు వైరల్ ఏంటి నేను కూడానా ఓ వావ్ అనుకున్నా అంతే.
మీరు ఉభయ గోదావరి జిల్లాలని మెన్షన్ చేస్తే అది ఏకంగా ఆంధ్ర తెలంగాణ మధ్య ఆ, ఆ లెవెల్కి వెళ్ళిపోయింది అనమాట.
ఆ, అదేనండి, అంటే నన్ను కూడా వైరల్ చేయొచ్చు అనే విషయం నాకు అప్పుడే అర్థమైంది.
Thank you.
Thank you.